ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న అన్ని మున్సిపాలిటీల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని సీఎం రేవంత్‌రెడ్డి పిలుపునిచ్చారు. తొంభై శాతానికి పైగా మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతోందని, మిగిలిన స్థానాల్లోనూ ఖచ్చితంగా గెలిచేలా కృషి చేయాలని తెలిపారు. వచ్చే పది రోజులు అత్యంత కీలకమని, ఎన్నికల ప్రచారంలో మంత్రులందరూ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని సూచించారు. జూబ్లీహిల్స్ క్యాంప్ కార్యాలయంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండా సురేఖ, వివేక్ వెంకటస్వామి, మహమ్మద్ అజారుద్దీన్, వాకిటి శ్రీహరి, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డిలతో సీఎం రేవంత్‌రెడ్డి సమావేశమయ్యారు. జిల్లాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రుల నుంచి క్షేత్రస్థాయి పరిస్థితులను సీఎం తెలుసుకున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో రాజకీయ పరిణామాలు, మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ మున్సిపాలిటీ ఎన్నికల్లో తొంభై శాతం స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఏ పార్టీతో పోటీ లేదు. అరకొర వార్డులలో కొన్ని చోట్ల బీజేపీ, కొన్ని చోట్ల బీఆర్ఎస్ తప్ప అసలు అసలు పోటీ లేదు. ప్రధాన కారణం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి దిశలో ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. మెజారిటీ మున్సిపాలిటీస్ మేము గెలుచుకుంటాం. ఇన్ఛార్జ్ మంత్రులు వారికి వారికి ఇచ్చినటువంటి పార్లమెంటు నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ప్రజలకి మనం ఇస్తున్న సంక్షేమాన్ని వివరిస్తూ, అభివృద్ధిని వివరిస్తూ ఎన్నికల్లో గెలిచే పరిస్థితి గురించి సీఎం గారు వివరించారు. ఒకటి రెండు నియోజకవర్గాలు మినహా ఎక్కడ రెబల్స్ పెడతలేదు. ఉదాహరణ నిజామాబాద్ తీసుకుంటే దాదాపుగా అరవై వార్డులు ఉంటే యాభై తొమ్మిది వార్డులు రెబల్స్ విత్డ్రా అయినారు, ఒక్క ఒక్క వార్డు తప్ప. సో అదే పరిస్థితి చాలా మున్సిపాలిటీస్లో ఉంది, కార్పొరేషన్లో ఉంది.